మనకి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి మనకి షష్టగ్రహ కూటం వస్తుంది ఆ రోజే మనకి అమావాస్య తర్వాత సూర్యగ్రహణం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంది అయితే ఆ మర్నాడే ఇప్పుడు అందరూ కూడా షష్టగ్రహ పూటం వల్ల అన్ని ప్రమాదాలు వస్తున్నాయి అంతా కూడా అన్ని రాశుల వారికి బ్యాడ్ జరిగిపోతుంది ఇంకా భయపెట్టేస్తున్నారు అనమాట మరి ఈ భూకంపాలు ఇవన్నీ పక్కన పెడితే అసలు ఏ ఏ రాశుల వారందరికీ కూడా అసలైనటువంటి రోగము రుగ్మత అనేటటువంటిది ఒకటి ఉంది అదే అక్రమ సంబంధాల రుగ్మత అదొక రోగం అది ఇప్పుడు ఎవరికైనా సరే ఈ యొక్క క్రమబద్ధమైనటువంటి లేగల్లీ మ్యారీడ్ గా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఒక పద్ధతి ఒక పాడు అనేటటువంటిది ఉంటుంది ఇక భర్త హెరాస్మెంట్ వల్ల అత్తగారుల హెరాస్మెంట్ వల్ల భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఆదాయాలు లేకపోవడం వల్ల చాణుక్యుడు చెప్పాడు అనమాట అక్రమ సంబంధాలు ఏ స్త్రీ ఎలా పెట్టుకుంటున్నాయని ఏ పురుషుడు ఎలా పెట్టుకుంటాడు మరి భార్య దగ్గర నుంచి భర్త దగ్గర నుంచి దుర్వాసన అనేటటువంటిది బాగా వస్తున్నటువంటి వాళ్ళు అలాగే ఈ సంపాదన తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు భర్తలు మరుదులు మరుదులు ఉంటారు మరుదులను ఇళ్లలో పెట్టుకున్నటువంటి వాళ్ళు సమాన వయస్కులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఇలా భర్త అందుబాటులో లేకుండా ఉండడము ఇలా అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ చెప్పబడి ఉన్నాయి అక్కడ మనకి ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడతాయని క్లియర్ గా కానిక్యుడు చెప్పాడు అంటే ఎప్పుడు చూడండి చాలా మంది ఆ భర్తలు మరి వీళ్ళంతా కూడా ఆ ఎలా ఉంటారు అని అంటే భార్యల్ని వేధిస్తూ ఉంటారు అనమాట ఆ ఇక ఈ వీడి అక్రమ సంబంధాలు పెట్టుకుంటాడు ఏంట్రా నువ్వు పెట్టుకునేది నేను పెట్టుకోలేనా అని చెప్పేసి ఈ కలియుగంలో కొంతమంది వర్గము మరి వాళ్ళు కూడా సమానత్వము సమానత్వం కావాలని పెట్టుకుంటున్నారు అంతే అండ్ ఇప్పుడు ఒక పెద్ద అరే బాబు వెళ్ళి నువ్వు ఫారెన్ లో మాస్టర్స్ చేస్తారా అని తల్లిదండ్రులు డబ్బులు కప్పం కష్టపడి ఎలాగో బ్యాంక్ లోన్లు అయ్యి పెట్టి పంపితే లివింగ్ ఇన్ రిలేషన్ లో ఉన్నాను గురువుగారు నాకు రిలేషన్ పెట్టుకున్నాను నా అమ్మాయి నాకు చెప్పలేదండి గురుగారు డైవర్స్ అయిపోయిందని ఆమెకు ఒక కొడుకు కూడా ఉన్నాడండి మరి ఇప్పుడు చెప్పిందండి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు అంటే రెండు సంవత్సరాలు వాడేసుకున్నాడు అమ్మాయి వాడేసుకుని ఇప్పుడు ఇవి డైవర్స్ అయిపోయింది తర్వాత అంతకు ముందు సంవత్సరం నాకు చెప్పలేదండి అని చెప్తాడు ఈ పిచ్చి పిల్ల పాపం ఇంకా నమ్ముతానే ఉంటది తర్వాత ఇంకొకటి లండన్ లో మరి ఏమండి మరి నాకు భర్త వదిలేసాడండి నేను ఇంకా పిల్లలు కలగలేదు అయితే లండన్ లో జాబ్ చేయడానికి వచ్చాను ఆ వచ్చిన వాడు రూమ్ లో వాడు ఉండొచ్చు కదా వాడు ఒకడు తగిలేడు అనమాట ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఫారెన్ వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడ ఉండి మనకి కబుర్లు చెప్తారంటే ఫారెన్ లో మనకి ఎంతో కష్టపడి ఉద్యోగాల కోసం వెళ్తారు వెళ్ళినప్పుడు ఈ తల్లిదండ్రులు అందరూ పంపిస్తారు అక్కడ అంతా తెలియనటువంటి అమాయకుల ఎవరు అంటే పాపం ఇండియన్స్ అనమాట అక్కడ ఈ పంపించిన తల్లిదండ్రులకి తెలుసు ఈ వీళ్ళకి తెలుసు అనమాట ఆడోళ్ళు మగవాళ్ళు రూములు షేర్ చేసుకుని ఉంటారు అలా కొంతమంది పాపం మంచిగానే ఉంటారు కానీ మరి కొంతమంది మాత్రము ఈ లివింగ్ ఇన్ రిలేషన్షిప్ లోకి డేటింగ్ లోకి వెళ్ళిపోతున్నారు ఇక పెళ్లి కాని పిల్లలే ఎలా ఉన్నారా అంటే పెళ్ళైనటువంటి వాళ్ళు మరి వీళ్ళు కూడా మా హస్బెండ్ మరి ఇలా చేస్తున్నాడు కాబట్టి నేను ఇలా చేయాలనుకుంటున్నాను నేను ఫారెన్ తీసుకెళ్తాడని చెప్పి నేను పెళ్లి చేసుకుంటే ఫ్యామిలీ పర్సన్ చేసుకున్నాను వీడు ఎంతసేపు చెప్పినా మా అమ్మ మా నాన్న మా అక్క మా చెల్లి అంటూ వీడు ఎక్కువన్నాడు ఓల్డ్ ఆలోచనలు ఏడు సంవత్సరాల డిఫరెన్స్ ఉంటే మొగడికి దానికి ఓల్డ్ ఆలోచనలు ఉందట ఈ విధంగా నా సమాన వయస్సుకులో ఉన్నటువంటి వాళ్ళతో నేను మాట్లాడుకుంటాను అలాగే నా సమానమైనటువంటి ఏజ్ వాళ్ళతో ఆ థింకింగ్ చాలా బాగుంటుంది జోగి జోగి రాసుకెళ్లి రాసుకుంటే బూడిది రాడు ఈ ఎక్స్పీరియన్స్డ్ గాడు ఈమెన్ ఎక్స్పీరియన్స్ దక్స్పీరియన్స్ గారు ఇద్దరు కలిసి తిరుగుతారు అనమాట భర్త చెప్పే మాటలు మాత్రం వీళ్ళకి ఎక్కదు భర్త చక్కగా మంచి చెప్తుంటే వాడు ఓల్డ్ ఆలోచనలు ఎక్స్పీరియన్స్ అనేటటువంటిది లర్న్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉండే వాళ్ళు చేసేటటువంటి పరిపాలనకి వాళ్ళు చేసేటటువంటి పనులకి మిగతా మామూలు వాళ్ళకి చాలా తేడా ఉంటుంది ఈ విధంగా అనేక కారణాల వల్ల ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏర్పడిపోతున్నాయి ఇది కలియుగమే కా మన పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు జగద్గురువులు చెప్పారు వచ్చేసీ కామ యుగం మీద అయితే మొత్తం రాహు పరిపాలిస్తున్నాడు కన్ఫ్యూజన్స్ లోకి ఇన్ఫాషన్ లోకి వెళ్ళిపోతున్నారు చదువుతుండ్ర బాబు అంటే ప్రేమ ఉద్యోగాలు చేయను బాబు అంటే లివింగ్ ఇన్ రిలేషన్స్ పెట్టేసుకోవడానికి అండ్ ఇది ఆనాటి కాలం నుంచి ఉంది ఇప్పుడు మీడియాలు మనకి యూట్యూబ్లు అని మరి ఇవన్నిటి వల్ల మనకి ఇప్పుడు కొన్ని కొన్ని తెలుస్తున్నాయి అనమాట జీరో పాయింట్ జీరో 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 నాట్ వన్ పర్సెంట్ తెలుస్తున్నాయి అంటే ఇంకా ఎన్ని ఉన్నాయి మనం అనేటటువంటిది జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఇది వరకు పెళ్లి అంటే ఒక పెళ్లి ఇప్పుడు ఎలా ఉందంటే నేను డైవర్స్ ఇస్తానని మళ్ళీ రెండో పెళ్లి వాడికి ఇచ్చేసి డైవర్స్ మూడో పెళ్లి మొగ్గు చచ్చిపోయేదో కర్మ జరిగిందంటే ఒక అర్థం పద్ధము రెండో పెళ్లి చేస్తున్నారంటే కాబట్టి ఇలాగా ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే కామయుగం మరి కామాతురాయం సిగ్గు శరం ఉండదు అనమాట దరిద్రులు మగాళ్ళు లేరు ఆడవాళ్ళు లేరు ఒక కేటగిరీ ఆఫ్ ప్రజలు ఉంటారు శంకిని పద్మిని ఇలా ఉంటారు కదా అందరూ చేయరు ఎక్కడో కొంత పర్సెంట్ ఉంటారు అనమాట వీళ్ళ కామం కోసం ఏదైనా చేస్తారు ఇక్కడ బిడ్డలు చంపేసిన వాళ్ళు ఉన్నారు కామం కోసం ప్రియుడి కోసం ప్రియుడితో కలిపేసి ఏం చేసినా పెళ్ళావు వీడు ఏకంగా కైమా కింద కొట్టేసేసి మోటల్లో దాచేసిన వాళ్ళు మరి మగవాళ్ళు కూడా ఉన్నారు భార్య ఇవన్నీ ఎందువలన వస్తున్నాయి అని అంటే కేవలము గ్రహ సంపుటి వల్ల వస్తుంది ఇది అష్టగ్రహ కూటం వల్ల వచ్చింది ఇప్పుడు జరుగుతున్నాయి పన్నెండు రాశుల మీద ఎఫెక్ట్ పడబోతున్నాయి ఇది చెప్పగలిగే మొనగాడు ఉన్నారా మన పంతులంతా ఏమంటే అక్రమ సంబంధం అక్రమ సంబంధం అండి అక్రమ సంబంధం ఎలా చెప్తారండి బాబు అసలు అక్రమ సంబంధం గురించి చెప్పాలంటే నేను భయపేస్తుందండి మీరు చెప్పేవన్నీ నిజాలే కానీ ఎలాగా మరి చూడాలంటే చాలా అభ్యంతరకరంగా ఉన్నాయండి బాబు అవి కొంచెం ఎప్పటిగా ఆ కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా ఉందండి అరే బాబు ఎక్కడ నాయనా పంతులు ఇప్పుడు కాలం కామయోగంలో ఏం తెలియనట్టు యాక్టింగ్లు చేయి మొత్తం అందరికీ తెలుసు అసలు ఈ యొక్క పిల్లలు కూడా అడ్వాన్స్ అయిపోయారు యాప్స్ ఉన్నాయి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి వీడియోలు దేశం అసలు ఈ యొక్క సెక్స్ ఎడ్యుకేషన్ పెట్టాలి బాబు నాయన ఇలాంటి అక్రమ సంబంధాలన్ని కూడా అణిచివేయడానికి ఐరన్ లెక్క తొక్కేయడానికి ఈ సెక్స్ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఒక పార్ట్ ఆఫ్ ఎడ్యుకేషన్ గా పెట్టాలని మేధావు అడుగుతుంటే నువ్వేమో అయ్యో సిగ్గుపడిపోతున్నట్టు కొన్ని సమాజాన్ని మార్చున్నట్టు ఇవి ఎందుకు చెప్పట్లేదు అష్టగ్రహ కూటాలు సష్ట కూటాలు సప్తమ గ్రహ కూటాలు వచ్చినప్పుడు ఉత్పాదాలు చెప్పేస్తున్నారు భయపెట్టేస్తున్నారు జనాన్ని ఇదే అదే అదే కాబట్టి శుక్రుడు రాహుతో కలిశాడు మరి అవదా గురు రాహుతో కలిస్తే గురు చండాల యోగమైనా అని చెప్పినప్పుడు భ్రష్టత్వం అవుతున్నప్పుడు మరి శుక్రుడు రాహుతో కలిసినప్పుడు ఏం చేస్తాడు అక్రమ సంబంధాలు పెట్టుకోరా బాగా గయ్యాడిగా అయిపోదా మొగుడ్ని సాధించదా కలక్షకారుడు రాహుతో చండాలత్వం పెట్టినప్పుడు వీడు పెళ్లి చూపులు ఒకరిని చూసుకుని పెళ్లిపేటల మీద వాడి ఒకే చెప్పేసి పెళ్లిపేట పెళ్లిపేటల మీద ఇంకొకరితో లేచిపోయినటువంటి సందర్భాలు లేవా ఆడపిల్లలైనా మగపిల్లలైనా పిల్లలు తల్లితో లేచిపోయిన వాళ్ళు ఉన్నారు మొత్తం మన పోలీస్ స్టేషన్ లో కేసులు కనుక చూసుకుంటే పబ్లిక్ ఎందుకు మరి భయోత్పాదాలు ఎలా జరిగిపోతాయి ఆ రాసి జరిగిపోతాయి నువ్వు వచ్చా ఆపుతావు పంపులు గారు ఈ విధంగా మనకి అన్ని జరగడానికి కారణం ఏంటంటే గ్రహ సంపుటి షష్ట షష్ట గ్రహ కోటమే ఏం జరుగుతున్నాయండి మనకి బుధ శుక్ర రాహు తర్వాత శని అండ్ రవి ఇవండి ఒక మేన రాశిలోకి వస్తుంది ఇక ఈ యొక్క బుధుడు వచ్చేసరికి మనకి కేతు వచ్చేసరికి కన్యా రాశిలో ఉన్నాడండి కన్యా రాశి నుంచి శివరాశిలోకి వెళ్ళిపోయాడండి ఓకే మార్చ్ ట్వంటీ నైన్త్ ఇంకా ఏం జరగలేదు కాబట్టి ఐదు గ్రహ ఆరు గ్రహాలు మనకి అన్ని కూడా అక్కడ ఉన్నప్పుడు ఐదు గ్రహాలు బుధ శుక్ర రాహు తర్వాత ఆ శని రవి గ్రహాలు మేనరాశిలోను మరి కేతు ఒక్కడే ఈ యొక్క కన్యా రాశిలో ఉండడం ఒకే యాక్సెస్ లోకి ఆరు ప్లానెట్స్ రావడం ఒకే అలైన్మెంట్ కలిగి ఉండడం వల్ల షష్టగ్రహ కోటంగా అనేకమైనటువంటి ఒత్పాదాలు తీసుకొస్తున్నాయని మనకు తెలుసు మరి ఈ రాశి వారి కేవలం ఒక రాశికి అప్లై అవుతుందా అంటే ఏ రాశిలో వీళ్ళు మా ఛానల్ ఓనర్ గారు ఇచ్చాడనమాట దత్తు గారు ఏమని ఏమండి మరి కన్యా రాశి వారికి ఏ వయసులో కర్మ సంబంధాలు ఏర్పడతాయి అక్రమ సంబంధాలు అనేటటువంటివి ఏ వయసులో ఏర్పడతాయి ఇదిగో అక్రమ సంబంధాలు కన్యా రాశి వారికి ఎందుకు ఏర్పడతాయి ఏ వయసులో స్టార్ట్ అవుతాయి మరి వీరి జీవితం మధ్యలో ముగిసి ముగిసేతేనా చివరి వరకు ఎదగలరా పరిహారాలు ఏంటి ఇదిగోండి మరి క్వశ్చన్ మరి అడిగినప్పుడు మరి చాలా గారిని అడిగినప్పుడు మరి పండితులు చెప్పాలి కదండి మరి మరి మిగతా పండితులు కూడా చెప్పాలి కదా మంచి కదా మనం చెప్తున్నాం అక్రమ సంబంధాలు పెట్టుకోమని మనం చెప్తున్నాం అంటే అక్రమ సంబంధాలు ఉన్న వాళ్ళు నాయన సొసైడ్ చేసుకొని చచ్చిపోతారని చెప్తున్నాం అక్రమ సంబంధాల వల్ల ఈ యొక్క కుటుంబ వ్యవస్థలు నాశనం అయిపోతాయని చెప్తున్నాం అక్రమ సంబంధాల వలన మీ పిల్లల జీవితాలు బడ్డమైపోతాయని చెప్తున్నాం యథా రాజా ప్రజా మీ తల్లిదండ్రులు మీరే కుటుంబ పెద్దలు మీరే అలా చేస్తే చిన్న పిల్లల పాపం వాళ్ళు ఇమిటేట్ చేయడానికి వాళ్ళు అలా అదే దారిలో వెళ్తారు ఆవు ఆవు మేస్తే దూడ ఒడ్డను మేస్తదా చెప్పండి మరి ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలంటే నాయన ఈ పన్నెండు రాశుల వారికి కేవలం కన్యా కన్యా రాశి వారికి కాదండి బాబు చాందోంద్ర గారు మొత్తం పన్నెండు రాసులు వారికి కూడా ఈ అక్రమ సంబంధాలు అనేటటువంటిది ఏర్పడటానికి ఒక్కొక్క దశలో ఉంటుంది హార్మోన్స్ ఇంబాలెన్స్ వయసు వచ్చిన తర్వాత ఉరకల వేస్తా ఉంటది కామం ఆడపిల్లలకైనా పిల్లలకైనా ఆ కామాన్ని కంట్రోల్ చేసుకున్నటువంటి వాడే సక్సెస్ అవుతాడు లైఫ్ లో అలా కాకుండా మరి ఈ యొక్క లైఫ్ లో మనం దెబ్బతిన్నట్లయితే కప్పటడుగులు వేసినట్లయితే అందుకే పదహారు ఏళ్ళ వయసు సినిమా తీశారు శ్రీదేవి ఆ తర్వాత ఈ యొక్క చంద్రమోహంతో ఆ విధంగా ఆ తర్వాత ఈ మాఘమాసం వచ్చేసిందని చెప్పేసి ముందే కూసింది కోయిల అని చెప్పేసి వసంత మాసం వచ్చిందని కోసిందని చెప్పి పాటలు వింటున్నాం సో ద్వాదశ రాశుల వారి అందరికీ కూడా ఈ అక్రమ సంబంధాలు ఎప్పుడు ఏ వయసులో ఏర్పడతాయి ఎందువల్ల ఏర్పడితే షష్టగ్రహం కూటం వల్ల చాలా ఇబ్బంది అనమాట ఇదంతా కూడా పన్నెండు రాశుల వారి మీద ఎఫెక్ట్ ఉంది ఆ రామును మనం కంట్రోల్ చేసుకోవాలి ఏం చేస్తున్నారు కంట్రోల్ అవుతాడు వాడు అసలే ఇప్పుడు ఉన్నటువంటి ఆ కంప్యూటర్ల వల్ల ఫోన్లు వచ్చినాయి కదండి జేబులో పెట్టుకుంటే షర్ట్ జేబులో పెట్టుకుంటే నీ హార్ట్ పని చేయదు అంటారు హార్ట్ ఫెయిల్యూర్ హార్ట్ అటాక్ అంటారు కొన్ని ఫ్యాంట్ జేబులో పెట్టుకుంటే నీకు అంగస్తంభనం జరగదు నీకు నేను పురుషులింగం పనిచేయటం అంటున్నారు సో ఎక్కడ పెట్టుకోవాలి మరి సో ఈ విధంగా మనకు ఉన్నప్పుడు మనకి అందరు కూడా పంతులు గారు లేటెస్ట్ స్టైల్ వేసుకుంటున్నారు చూసారు బ్యాగ్ క్యాష్ కలెక్షన్ కలెక్షన్ అనమాట ఎప్పటికీ ఐజస్ట్ కలెక్షన్ ఎవరికి రా అంటే పంతులు గారికి అనమాట ఇప్పుడు అందులో గాఢగా పం పంతులు గారికి గోల్డెన్ ఉన్నాయి చూసారు బ్యాగ్ వేసుకొని అన్నదానం చేస్తామండి అంటే దర్శనానికి మనం రెండోసారి కష్టపడి లైన్ లో వెళ్ళామనుకో ఎందుకు వచ్చావు నువ్వు దుబారాబాద్ అనా జాబ్ దసరా భారత్ అంటాడు వాడు సో మీద పోయినట్టు ఒరే కుళ్ళ డబ్బులు వేయకంట్రా మొత్తం వీళ్ళందరికి పంతులందరికి బుద్ధి వచ్చేద్దని మనం చెప్పేవాడుకో నువ్వే విందు నువ్వేం గురువుయా గుళ్ళకెళ్ళద్దు రెండోసారి దర్శనం చేసుకుని ఎవరు ఇంకా దర్శనం కోసం మనం చక్కగా గార్గాపురం ఒక ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను అక్కడ పౌర్ణమి రోజున వెళ్ళమని జ్యోతిష్కులు చెప్తారు వీళ్ళంతా ఫ్రాద్గాళ్ళు అంతా ఏ పౌర్ణం తప్ప మిగతా రోజుల్లో వెళ్తే దత్తాత్రేయుడు ఎవడా తర్వాత మరి వెళ్తారు అక్కడ ఆశ్రమాల పేరుతో మళ్ళీ పెద్ద పెద్ద స్వామీజీలు అనమాట వాళ్ళందరూ డబల్ రేట్ పెంచేస్తారు పౌర్ణమండి డబల్ రేట్ ఇక్కడ ప్రజలంతా పప్పు ఆరు ముస్ల ఏదో ఈ పండితులు మహాపండితులు ఒక్కడ ఐదో క్లాస్ చదువును ఉన్నాడు ఈ పంతులు చెప్పేటటువంటి వాళ్ళు ఈ పౌర్ణం గురువు కొండనేవాడిని అరటిపళ్ళు అమ్మేవాళ్ళు కూరగాయలు అమ్మేవాడు ఎవరి ఇష్టం వచ్చిన టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన ప్రతి ఒక్కడు జ్యోతిష్యుడు ఇంటర్ ఫెయిల్ అయిపోయినటువంటి ప్రతి ఒక్కరు టీచర్ అని చెప్పి మా గురుగారు సిబిఐటి ప్రొఫెసర్ మెకానికల్ ఇంజనీరింగ్ ప్రొఫెసర్ సున్నా గారు అంటుంటే నేను ఏదో అనుకున్నాను ఇప్పుడు కళ్ళతో చూస్తున్నాను నేను కాబట్టి తప్పునైనా ఈ యొక్క ఆశ్రమాలేమో డబల్ డబల్ రెంట్లు అంటాయి డబల్ డబల్ ఆశ్రమాలు పేర్లేమో ఆశ్రమాలు ఏమో రాజ్యంగా వ్యాపారాలు అక్కడ ఈ భక్తులు వెళ్తారు ఈ భక్తులకి వెళ్ళగానే అన్నదానం గనగాపురం దత్తాత్రేడ్డి స్వామి అన్నదానం అని వీళ్ళు బ్యాగులు వేసుకొని జరుగుతారు ఆ బ్యాగులు అనమాట బ్యాగులు మెయింటైన్ చేస్తారు వాళ్ళు మాత్రం చూడండి ఒక్కొక్కడు ఎంతెంత లా ఉంటారు ఒక్కొక్కరు చక్కగా పెరుగు అన్ని వేసుకొని తింటారు కదా రెండోసారి దర్శనం వెళ్తే నీకేంటయ్యా ఆ వాడు లైన్ లో కూర్చొని చక్కగా వస్తే నీదా గుడి నీదా అని ఇలాంటి ప్రశ్నలు అడగాలి ఒకడేమో రామేశ్వరంలో రాముడు వారు కట్టలేదు అంటాడు మరి శాస్త్రాలన్నీ అని చెప్పిన రాముడు అంటే ఒక వ్యక్తిగా రాముడు మాసం తిన్నాడు అంటాడు ఇంకొకడు ఇవన్నీ ఏంటి ఇవన్నీ నాన్సెన్స్ అంతా చెప్తలేదంతా కలియుగ ప్రబల అందులో ఒక భాగమే ఈ అక్రమ సంబంధాలు వీళ్ళంతా వీటి గురించి మాట్లాడాలన్నమాట కాబట్టి ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఏ ఏ దశల్లో ఎలా ఇవి మనం చెప్పుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారందరికీ కూడా మనకి కోటం వచ్చింది కదండి దానివల్ల అసలే వీళ్ళు భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతున్నాయి ఫైటింగ్లు జరుగుతున్నాయి కాపరాలు చేసుకోవట్లేదు కోర్టులు వేసుకుంటున్నారు పెళ్ళం కుడ్డదని మొగుడు నడ్వాడని ఈ విధంగా కోర్టుల్లో కొట్లాటలు భారీ లెవెల్లో జరుగుతుంది ఆనరబుల్ జడ్జెస్ పాపం వెళ్ళేదో కలవాలి అని ఉద్దేశంతో పోలీస్ ఆఫీసర్ మంచు ఉద్దేశంతో కలవాలని చెప్పిన పెద్ద మనుషులు చెప్పినా లర్న్ కౌస్ లాయర్లు పాపం వాళ్ళు చెప్పినా సరే వాళ్ళ మాట వినలేదు వీళ్ళు ఆ వీడికి ఒక టికానా లేదు వీడు గుడ్డమ్మాయిని వెళ్ళి చేసుకున్న కుట్టే బిడ్డ కూడా గుడ్డోడడానికి గ్యారంటీ ఏంటి పుట్టడానికి గ్యారంటీ అంటే పెళ్ళైన ఇంపార్టెంట్ అందరూ తయారయ్యారు అండ్ ఎరక్టైల్ డిస్ఫంక్షన్ తో బాధపడుతున్నటువంటి వాళ్ళు అంతా ఉన్నారు అండ్ సెకండ్ సెటప్ లు తెల్లగా ఉన్నారు వంద మందిని నల్లగా ఉన్నారని వదిలేయాలి తెల్లగా ఉండాలి కాలంలో వెళ్ళిపోతలాగా వెళ్ళేటటువంటి వీళ్ళ మాత్రమే కోర్టుల్లో కేసులు వేసుకుంటారు ఏంటంటే ఈ యొక్క ఆడపిల్లలని పాప మోసం చేస్తూ కాబట్టి అంటే ఎక్కడో ఎక్కడో జెన్యున్ క్యాండిడేట్స్ జెన్యున్ కేసు జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉంటాయి కానీ బట్ ఎక్కువ మెజారిటీ ఈ విధంగా జరుగుతుంది అసలు మకర రాశి అంటే ఎవరు మీరు అసలు సెల్ఫ్ డిసిప్లిన్ మకర రాశి అండ్ వండర్ఫుల్ రాశి వెల్ డిసిప్లిన్ అటువంటి వాళ్ళు మీరు చక్కగా కాపాలు చేసుకోండి మీ తల్లిదండ్రులంతా పంపుతుంటే మాస్టర్లకే నేతలు చెప్తారు మీరు కాబట్టి జాగ్రత్తగా ఈ సస్తక్ర కూటం వచ్చేసింది చాలా డేంజర్ ఇవన్నీ అండి మీకు మకర రాశి వాళ్ళందరికీ కూడా బుధుడు కమ్యూనికేషన్ స్కిల్స్ పోయి రామా అంటే బూత్ కింద అయిపోతుంది మీకు శుక్రుడు అత్తగారులతో ఏకంగా చాలా మంది జీరో పాయింట్ జీరో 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 వన్ పర్సెంట్ అత్తగారులతో కనెక్షన్లు పెట్టేసుకుంటున్నారు కాబట్టి ఏంటిది అంటే మరి మాకు ఒకరు చెప్తున్నాడు నాకు ఏమంటే మరి పెళ్లి సంబంధం చూసినప్పుడు అత్తగారికి ఎందుకు నచ్చాలండి పిల్లవాడు అత్తగారి కనెక్షన్ ఏంటండి పళ్ళు కూతురు పెళ్లి చేసుకుని కూతురా అత్తగారా అన్న ఈ విధంగా అనేక రకాలుగా మొత్తం విశృంఖలంగా తయారైపోయింది అనమాట అందువల్ల ఇవన్నీ కూడా స్టాప్ చేసేవి ఇవన్నీ కారణం ఏంటంటే ఈ యొక్క సష్టగ్రహ కూటమి నీతులు చెప్పరండి మీకు ఇలా చూడొద్దు నాయన ఇలా ఉండండి నాయన అని చెప్పరు ఎందుకంటే మొహమాటం పోతుందన్న ఉద్దేశంతో వీళ్ళ యొక్క ఇమేజ్ డ్యామేజ్ అయిపోద్ది బాబాయ్ నేను ఈ నా ఐదో క్లాస్ కూడా చదవండు అందుబాటులో అమ్ముతా ఉంటుంది అయినా సరే బాబాయ్ నా ట్యాంపర్ అయిపోద్ది నా ఇమేజ్ ఏంటిది మా టీచర్లు అందరూ అలాగే ఉన్నారా మరి చెప్పారు ఎందుకు చెప్పారు చెప్పారు కాబట్టి ఎథిక్స్ మోరల్స్ మనం ఫా ఫాలో అవుతాం ఫాలో అవ్వాలి ప్రతి ఒక్కరు కూడా సో ప్రతి జ్యోతిష్ చెప్పాల్సిందే అక్రమ సంబంధాల గురించి పోతున్నాయి పెట్టుకోగలరా బాబు నీ సష్టకరం పోవడం గురించి నీకు అది జరిగిపోద్ది ఇది జరిగిపోద్ది ఈ ప్రమాదం జరిగిపోద్ది అని చెప్పాడు ఒకడని మరి చెప్పాలి కాబట్టి మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి ఆల్రెడీ ఎప్పుడో పెట్టేస్తున్నారు ఈ అక్రమ సంబంధాలు జీరో పాయింట్ జీరో జీరో వన్ పర్సెంట్ వాళ్ళు జాగ్రత్తగా అండి బయటకు వచ్చేసేయండి లేకపోతే చాలా ప్రమాదంలో పడిపోతారు కోర్టులో ప్రూఫ్లతో సహా తీసుకొచ్చి మీ పెళ్ళాలి చూపించేస్తారు తర్వాత జడ్జిలు ఆంధ్రబుల్ జడ్జిస్ మీకు మామూలుగా ఉన్నదనమాట చెత్తకే జింతాత జింతాతే కోర్టులో కేసులు ఎలా ఉంటాయంటే ఊరేసేయడమే అనమాట ఏంటంటే బాబు అక్కడ సంబంధం పెట్టడానికి ఊరేండి ఊరి శిక్షణ సుప్రీం కోర్టు సైటేషన్స్ ఉన్నాయండి లివింగ్ ఇన్ రిలేషన్స్ ఉండొచ్చండి మొగుడు ఉండగానే పిల్లలు ఉండగానే మేము వేరే వాళ్ళతో ఉండొచ్చండి అంటే ఆ సందర్భాలు వేరే పెట్టుకోమని చెప్పారు జడ్జి గారు సో జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క మకర రాశి వాళ్ళందరికీ కూడా ఏర్పతుంది ఈ మార్చి ఇరవై తొమ్మిది లోపల మీ అక్రమ సంబంధాలు బయటపడిపోతాయి కాబట్టి కంత్రియాసాలు లేకుండా ఎవరెవరైతే ఉన్నారో ఇమీడియట్ గా వీళ్ళంతా కూడా జాగ్రత్త పడిపోండి అదే విధంగా ఇక మిగతా వాళ్ళందరూ కూడా పెట్టుకోవడానికి పెట్టుకోమని పెట్టుకోమని ఎంకరేజ్ చేసే బోకు ముండలు బోకుగాళ్ళు అందరూ చుట్టుపక్కల ఉంటారు వీళ్ళు ఇమీడియట్ పక్క గెట్టేసేయండి లేకపోతే చెప్పగా చెప్పగా వేమ తినగా తినగా వేమ తీయగా ఉంటది పది సార్లు అబద్దాలు చెప్తే నిజమైపోద్దని వాళ్ళ ఇంట్లో అపెక్ట్మెంట్ ఎంకరేజ్ చేసేటటువంటి ఇది వల్ల వాళ్ళందరికీ వాళ్ళ మీద అపెక్ట్మెంట్ కేసేసేస్తామని తెలియదు పెద వేషాలు వేస్తే ఈ రకంగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి వీటి నుంచి బయటకు వచ్చేసేయండి సంబంధాల నుంచి శుభమస్తు